మిత్రమా, నేను డ్రాగన్ మొక్కను మళ్ళీ ప్రూనింగ్ చేశాను. ఈరోజు ఎంత అంటే September twenty fifth September twenty fifth రోజు కూడా మళ్ళీ కొమ్మని కత్తిరించుకున్నాను. అన్ని కొమ్మలు కత్తిరింపు చేసేసాను చూసారా. కొమ్మ కత్తిరింపు ఎందుకు చేశానంటే మళ్ళీ కాపు అయితే వస్తుందన్నమాట. మళ్ళీ కాపు రావాలంటే కొమ్మ కత్తిరింపు చేసుకోవాలి. ఈసారి అయితే ఎక్కువగానే కట్ చేశాను, ఎందుకంటే ఈ యొక్క ఎడ్జెస్ ఇంత ఎడ్జెస్ వరకు చాలా కాయలు వచ్చేసాయి అనమాట. ఈ యొక్క హోల్స్ ప్లేస్లలో గ్యాప్ లేదు, అందుకని ఇంత ఇంత పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఈడికెళ్ళి ఇంతవరకు, ఇంత దీని ఏమంటే మూరెడు అంటారా, ఇంతనైతే కట్ చేసు మూర కాదు దీన్ని, ఇంతనైతే మనకి ఆర్మ్ సైజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇలా అన్ని కొమ్మలన్నీ కట్ చేసుకున్నాను అనమాట. అలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మనకి మళ్ళీ నెక్స్ట్ కాపు అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా అలా కటింగ్ అయిపోయిన తర్వాత ఆ కట్ చేసినవి మాత్రం ఆడిన వాడేకని వీటికి పెద్ద పెద్ద ముళ్ళు ఉంటే కుచ్చుకుంటే నిన్ననైతే వేలు కుచ్చుకొని చాలాసేపటి దాకా మన ఇంకోటి వాటన్ని తీసేసి దీంట్లో వేసుకున్నాను. అలా వేసుకోవడం వల్ల దాంట్లో అయితే డికంపోజ్ అయితే అయిపోతుంది అనమాట. మొక్క కావాల్సిన నుండి బలము వచ్చేస్తుంది. అందుకోసం అని ఇదే విధంగా కొమ్మలన్నీ కట్ చేసుకుందాము. అసలు ఇప్పుడు కాయలు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఒక మొక్కకు కాయలు వచ్చేసరికి ఇంకా వస్తాయిలే కాయలు అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకోసమని తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే థర్డ్ క్రాప్ అనమాట. దీనికి వేరే మొక్కల కోసం మాత్రం ఫోర్త్ క్రాప్ అవుతుంది. ఇదిగోండి మంచిగానైతే స్టార్ట్ అయింది. దీన్ని కూడా కొన్ని కొన్ని కొమ్మలు కట్ చేశాను, లేతగా ఉన్నవి అయితే కట్ చేయలేదు. ఇదిగోండి ఇది కొంచెం ముదిరిపోయినవి అలా కట్ చేసుకున్నాను అనమాట. కానీ ఈ మొక్క కూడా ఈసారి చాలా పేస్ట్ వచ్చి ఈసారి మన డ్రాగన్ మొక్కకి జిస్ట్ అయిందా ఏంటో కానీ చాలా కాపు వచ్చింది. వచ్చిన కాయలైతే నేను థర్డ్ క్రాప్లో కట్ చేసినవి ఏవి మక్కలేవు. అది జిస్ట్ అవ్వడం వలన లేదంటే ఏదైనా పురుగు అటాక్ అయిందా ఏంటో అస్సలు అర్థం కాలేదు. కానీ అయ్యో దాంట్లోకి వెళ్ళిపోయినావా. మనం ఎప్పుడైనా మొక్కకి సపోర్ట్ ఇలా ఏదైనా ఉండేలాగా ఉంచుకోవాలి. అప్పుడు చూడండి అది అక్కడికి వెళ్ళి ఇటు వచ్చేసి మీకు మనం అక్కడికి వెళ్ళి అటు వెళ్ళిపోయింది. దీన్ని తర్వాత అలా పైకి కట్టేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. అక్కడ వరకు పైన కట్టేసామనుకోండి, ఆ రాడుకొకటి ఈ రాడుకొకటి మంచిగా అలానే పై వరకు వెళ్ళిపోతుంది. కానీ ఉన్నటువంటి కుండీ చూడండి, మనకి వాటర్ బబుల్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ బబుల్లో పెట్టాను. ఒకటే మొక్క పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా కొమ్మ కత్తిరింపు ద్వారా పెట్టుకున్నటువంటి మొక్కలే. అది ఫస్ట్ చూపించిన మొక్క మాత్రమే మదర్ ప్లాంట్. ఇది ఒకటి, సెకండ్ వన్ కూడా దానిది, ఇదిగోండి ఇదొకటి ఇదొకటి, మొత్తం త్రీ ఫోర్ అక్కడ ఒకటి ఫైవ్. ఇది మాత్రం లాస్ట్ మూమెంట్లో పెట్టాను. అది ఇంకా కాపు రాలే. ఒకవేళ వస్తే ఈ సంవత్సరం వస్తే, లేదంటే నెక్స్ట్ ఇయర్ వస్తే చూద్దాము. అలా మొత్తం అన్నీ కూడా మొక్కల్ని పెట్టుకోవడము, గోడ అంచుకన్నట్టు పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడు అది సైడ్ కన్నా సపోర్ట్ తీసుకోవచ్చు, లేదంటే ఇగోండి పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్స్ కన్నా సపోర్ట్ తీసుకోవచ్చు అనేసి పెట్టేశాను. దీనికి ఒక్కదానికి ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలని ఆలోచనలో ఉన్నాను. చూద్దాం దాన్ని ఎక్కడ అవుతుందా ఏంటనేది.